ఈరోజు ఆదిదేవుడు శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవ సందర్భంగా వెందులపాలెం గ్రామంలో ఈ గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు గత పదిహేను రోజుల నుంచే ఏర్పాట్లు చేసుకుంటూ మరి గ్రామంలో ఉన్నటువంటి రామాలయంలో ఆనవాయితీ ప్రకారంగా ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా ఏదైతే పద్ధతిలో నడుస్తున్నదో ఈ గణపతి ఉత్సవాలు అదే రీతిలో మరలా నిర్వహించుకునేందుకు గత పదిహేను రోజుల నుంచి గ్రామ పురోహితులైనటువంటి పంతులు గారు రోజు ఉదయం సాయంత్రం అనౌన్స్మెంట్ చేస్తూ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మరియు ఇక్కడ నిర్వహించేటటువంటి కార్యక్రమం యూత్ సభ్యులు అందరూ కూడా కలిసి నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఈ కార్యక్రమాన్ని గత పది రోజుల నుంచి అక్కడ టెంట్లు వేయడం కానీ, కుర్చీలు కానీ, లేదంటే అక్కడ ఏర్పాట్లు చూడడం కానీ, గణేష్ విగ్రహాన్ని తెచ్చేందుకు ఏర్పాట్లు చూసుకోవడం కానీ యూత్ అంతా కూడా నిమగ్నమై ఉండడం. అదేవిధంగా గత మూడు రోజులు నుంచి కూడా మరి మైక్ సెట్లు ఇవి ఏర్పాటు చేసుకొని అన్నీ సిద్ధంగా ఉంచుకున్నటువంటి తరుణంలో ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, ఏదో గతంలో వైసీపీ ప్రభుత్వమే ఇంకా నడుస్తుంది అన్నటువంటి ఉద్దేశం ఏమో తెలియదు కానీ మరి గ్రామంలో ఉన్నటువంటి ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దౌర్జన్యంగా ఇక్కడ ఉన్నటువంటి పురోహితులను కూడా అడ్డగించుకొని వారిని కాదని వారు చెప్పేటటువంటి పద్ధతులను కూడా పక్కన పెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు తెల్లవారి ఏడు గంటల నుంచే వాళ్ళు అక్కడ ఉండడం. అయితే పది రోజుల నుంచి ఏదైతే ఉదయం తొమ్మిది గంటలకి లేదంటే పది గంటలకి, యాక్చువల్గా పది గంటలకి అని చెప్పేసి పెద్దలు గారు అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ పద్ధతిలోనే ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ తెలియపరచడం జరిగింది. మరి ఇలా జరిగినటువంటి కార్యక్రమాన్ని ఉదయం ఏడు గంటలకే జరిపించాలి అని చెప్పేసి వైసీపీ సర్పంచ్ గారు అక్కడ అందరినీ కూడా వాళ్ళ వర్గాన్ని చేర్చుకొని దౌర్జన్యంగా అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకు రావడం చాలా బాధాకరం. ఎందుకంటే బండారు సత్యనారాయణమూర్తి గారి తండ్రి గారు అయినటువంటి బండారు అప్పలనాయుడు గారు, తదనంతరం రమణమూర్తి గారు, అంటే సత్యనారాయణమూర్తి గారు వాళ్ళ అన్నగారు అయినటువంటి రమణమూర్తి గారి ఆధ్వర్యంలో మొట్టమొదట మా చిన్నతనంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేసి అప్పటి నుంచి మొన్న వైసీపీ గవర్నమెంట్ అధికారంలో రాక మునుపు వరకు కూడా చక్కగా ఊరందరి సమక్షంలో పెద్దలందరూ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే మొన్న గత రెండు మూడు రోజుల్లో రెండు మూడు సంవత్సరాల్లో ఈ పద్ధతులన్నీ కూడా తోసిపుచ్చి పెద్దలకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, పెద్దల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏకప ఏకపక్ష నిర్ణయాలతో ముందుకు పోతూ ఈ గ్రామ తాలూకు సాంప్రదాయాన్ని తుంగలో తొక్కడం చాలా బాధాకరం. కానీ ఈరోజు మళ్ళీ గ్రామ పెద్దలందరూ కూడా ఆలోచించి, అయ్యా మళ్ళీ మనం ఏదైతే పద్ధతి పాత పద్ధతి ఉందో అదే పద్ధతిలో గ్రామ తాలూకు సాంప్రదాయాన్ని పాటించి పెద్దలందరినీ కలుపుకొని గ్రామంలో చక్కని వాతావరణం తీసుకొద్దామని చెప్పేసి పూనుకొని మేమందరం కూడా సహకరించి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముందుకెళ్తే ఈరోజు చేసినటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఈ గొడవకు పురుగొల్పుతూ వాళ్ళు చేసినటువంటి పద్ధతి ఏమాత్రం మంచిది కాదు. సోమవారం నాడు ఉదయం పది గంటల సమయంలో ఆ రామాలయానికి ఉన్నటువంటి తాళం కూడా వాళ్ళు వేయడం జరిగింది. వాళ్ళు తాళం వేసి ఆ తాళం వాళ్ళు పట్టుకెళ్ళడం జరగడంతో అందులో ఉన్నటువంటి విలువైనటువంటి ఆభరణాలు ఉండడం ఇవన్నీ కూడా చూసి సాయంత్రం ఏడు ఎనిమిది గంటల సమయంలో ఆ పురోహితులు మాకు చెప్పడంతో, అయ్యో ఇది చాలా బాధాకరమైన విషయం, గ్రామంలో ఉన్నటువంటి ఈ విలువైనటువంటి వస్తువులన్నీ కూడా బంగారం ఏదైతే ఉందో అది కానీ కొంతవరకు నగదు హుండీలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వేరే కప్ప వేసి వేరే తాళం వేసి ఆ తాళం మీ దగ్గర ఉంచుకోండి అని చెప్పేసి వారిని చెప్పడం, దాని తర్వాత ఆయన దగ్గర తాళం ఉంచుకున్న కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈరోజు అదే తాళం విషయమయ్యే పెద్ద చర్చ. ఎందుకు అంటే తాళం ముందు వేసింది వాళ్ళు, వేసిన తాళం ఎక్కడ ఉండాలి అన్నది కాకుండా వాళ్ళు పర్సనల్గా వాళ్ళ దగ్గర ఉంచుకోవడంతో మరలా వేరే తాళం వేయాల్సి వచ్చింది తప్ప వేరే ఎటువంటి దురుద్దేశం లేదు. ఇది గ్రామంలో ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ఈ విధంగా చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ తాళం వేసినటువంటి విషయం చాలా బాధాకరమై ఈ విషయాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో జరిగినటువంటి పండాల విషయంలో కొంత ప్రాబ్లం ఉంది, వాటిలో చిన్న చిన్న తగాదాలు జరిగినాయని చెప్పేసి ఉద్దేశంతో మేము ఏదైతే పర్మిషన్ పెట్టుకున్నామో ఈ గణపతి ఉత్సవానికి మేము ఆల్రెడీ పర్మిషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ పర్మిషన్ కూడా మా దగ్గర ఉంది. ఈ పర్మిషన్ పెట్టుకున్నటువంటి ఈ కాపీకి సంబంధించుకొని అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు రావడం, అయితే ఎవరైతే ఈ పర్మిషన్ పెట్టుకున్నారో వాళ్ళకి మాత్రమే అనుమతిస్తామని చెప్పేసి సీఏ గారు చెప్పడం, దాని తర్వాత పూజా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వహించుకొని గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా కలిసిమెలిసి చక్కని వాతావరణంలో ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది అని తెలియజేస్తున్నాను.